టిఫిన్ తినొచ్చారా? అందరినీ తీసుకురమ్మంటే తీసుకురాలేదు. ఓకే, ఏంటి టిఫిన్? క్యాబేజా?
నేను క్యాబేజ్ టీచర్.
పొద్దుట క్యాబేజ్ తిన్నారా? టిఫిన్ తినలే?
టిఫినే తిన్నాం టీచర్.
టిఫిన్ తిన్నా టీచర్.
అన్నం అయిపోయిందా?
టీచర్ నాకు తిన్నా టీచర్.
దోశ తింటా.
దోశ తిన్నా టీచర్.
నువ్వు వచ్చేటప్పుడు సిద్ధు వాళ్ళు ఏం చేస్తున్నారు?
సిద్ధు సైకిల్ తొక్కుతున్నా టీచర్.
ఎప్పుడు
టీచర్.
ఇంటికి వెళ్ళినప్పుడు టీచర్.
మీకు ఎట్లాంటి ఆటలు అంటే ఇష్టం?
చం చం వీరి వీరి గుమ్మడి పండు టీచర్.
కాదు టీచర్,
అలాంటి ఆటలా?
అవును టీచర్.
కూర్చునే ఆటలు ఇష్టమా, పరిగెత్తే ఆటలు ఇష్టమా?
కూర్చోవడం టీచర్.
దాగుడు మూతల దండా కూడా ఇష్టం టీచర్ నాకు.
ఉరికే ఆటలు ఇష్టం ఉండవా మీకు? ఏం ఆటలు ఉంటాయి అలాంటివి? ఎప్పుడైనా విన్నారా? వినలేదా? పాటలు పాడుకుంటూ ఆడతారా ఆటలు? వినలేదా? చెమ్మ చెక్క కూడా పాటలు పాడుకుంటూనే ఆడుకుంటాంగా.
Yes teacher.
ఇవాళ మనం అలాంటి సంబంధించిన పాట నేర్చుకుందాం. రెండో తరగతిలో అది కాళ్ళ గజ్జ. ఏం చేస్తున్నారు వీళ్ళు?
కాళ్ళ గజ్జ కంకాలమ్మ రేటు చుక్క.
ఏ అంటే అదే ఏం చేస్తున్నారు?
అదే ఆట ఆడుతున్నారు.
ఆట ఆడుతున్నారు. వీళ్ళందరూ కింద కూర్చొని అట్లా చాపుకొని ఉంటే కాలు ఈ అమ్మాయి కౌంట్ చేసుకుంటూ ఆడుతుంది.
Yes teacher.
ఇలాంటి ఆట ఎప్పుడైనా ఆడారా మీరు?
టీచర్.
ఆడలేదా?
మేము నక్షత్రాలు మేము టీచర్ అన్ని ఆడతాం Yes teacher.
ఆడారా? ఇలాంటి ఆటని మనం ఎలా ఆడతాం? అగ్గిపెట్ట గుగ్గిపెట్ట అని ఆడతాం కదా, గుర్తుందా?
Yes teacher.
మీరు ఎప్పుడైనా ఆడారా?
Yes teacher.
చెప్పండి. అది
అలా
అగ్గిపెట్ట
కోడి కొంగ లావు లడ్డు కుసుకు దెబ్బ.
దెబ్బ అవుట్ అయిపోతారు.
Yes teacher.
ఇది కూడా అలాగే అన్నమాట. ఇలా పాడి అందరినీ 1 2 3 ఇట్లా లెక్క పెడతా ఉంటారు. కాళ్ళగా జాని ఇట్లా పాడుకుంటూ లెక్క పెట్టేసి ఎవరైతే కాలు వస్తో వాళ్ళు కాలు చేయడం అనమాట. అయితే ఇది చూస్తున్నారు కదా, ఈ పాటల్లో మనకు ఒత్తు పదాలు కనబడుతున్నాయిగా
Yes teacher.
చూడండి. కాళ్ళ గజ్జ, కంకాలమ్మ, వేలు, చుక్క, వెలగ, మొగ్గ, మొగ్గ కాదు మోదుగు నీడ, నీడ కాదు నిమ్మల బావి, బాయి కాదు బచ్చల కూర, కూర కాదు గుమ్మడి పండు, పండు కాదు పాపాయి కాలు, కాలు తీసి కడగట్టు. ఇవన్నీ ఈ ఒత్తు పదాలు మనం ఒకసారి ఫస్ట్ బోర్డు మీద రాసుకుందాం. చూడండి, కాళ్ళ గజ్జ, ఒత్తులున్నాయా?
Yes teacher.
Kankalamma,
Kankalamma.
చుక్క, చుక్కకేనా వస్తుంది?
Yes teacher.
చుక్క, మొగ్గ.
మొగ్గ.
నెక్స్ట్ ఇంకా నిమ్మల,
నిమ్మల.
బచ్చలి,
బచ్చలి.
గుమ్మడి.
గుమ్మడి.
ఒకసారి చెప్తా, మీరు అనండి. కాళ్ళ గజ్జ,
కాళ్ళగజ్జ.
కంకాళమ్మ, చుక్క, మొగ్గ, నిమ్మల, బచ్చలి, గుమ్మడి, కాళ్ళు, పెట్టు.
కంకాలమ్మ. చుక్క. మొగ్గ. నిమ్మల. బచ్చలి. గుమ్మడి. కాళ్ళు. పెట్టు.
ఇవన్నీ ఒత్తు పదాలు అనమాట. మీరు కూడా తర్వాత చదవాలి. మళ్ళీ చదవండి. కాళ్ళ గజ్జ, కంకాలమ్మ, చుక్క, మొగ్గ, నిమ్మల, బచ్చలి, గుమ్మడి, కాళ్ళు, పెట్టు.
కాళ్ళగజ్జ. కంకాలమ్మ. చుక్క. మొగ్గ. నిమ్మల. బచ్చలి. గుమ్మడి. కాలు. పెట్టు.
ఇప్పుడు మనం ఈ పద్యం చదువుకుందాం. ఫస్ట్ అందరూ నేను చదివాక తర్వాత మీరు అనండి. ఫస్ట్ నేను చదువుతా. కాళ్ళ గజ్జ కంకాలమ్మ,
కాళ్ళగజ్జ కంకాలమ్మ.
వేగు చుక్క వెలగ మొగ్గ,
పేగు చుక్క వెలగా మొగ్గ.
మొగ్గ కాదు మోదుగు నీడ,
మొగ్గ కాదు మోదుగు నీడ.
నీడ కాదు నిమ్మల బాయి, బాయి కాదు బచ్చలి కూర,
నీడ కాదు నిమ్మలబాయి. బాయి కాదు బచ్చలి కూర.
కూర కాదు గుమ్మడి పండు, పండు కాదు పాపాయి కాళ్ళు, కాళ్ళు తీసి కడగా పెట్టు.
కూర కాదు గుమ్మడి పండు. పండు కాదు పపాయి కాళ్ళు. కాళ్ళు తీసి కడగా పెట్టు.
కాళ్ళ గజ్జ కంకాలమ్మ,
కాళ్ళ గజ్జ గంగాలమ్మ.
వేగు చుక్క వెలగా మొగ్గ,
ఏగు చుక్క వెలగా మొగ్గ.
మొగ్గ కాదు మోదుకు నీడ,
మొగ్గ కాదు మోదుల నీడ.
నీడ కాదు నిమ్మల బాయి,
నీడ కాదు నిమ్మల బాయి.
బాయి కాదు బచ్చలి కూర,
బాయి కాదు బచ్చల కూర.
కూర కాదు గుమ్మడి పండు,
కూర కాదు గుమ్మడి పండు.
పండు కాదు పాపాయి కాళ్ళు,
పండు కాదు పపాయ కాళ్ళు.
కాళ్ళు తీసి కడగా పెట్టు.
కాళ్ళు తీసి కడగా పెట్టు.
బాగుందా గేయం?
Yes teacher.
ఎవరైనా పాడతారా? చెప్పమ్మా నువ్వు. విద్య నీకు వచ్చుగా చెప్పు, చదువు.
కళ్ళగజ్జ కాలాలమ్మ వేగు చుక్క వెలగాలమ్మ
కాలాగజ్జ.
వెలగ మొగ్గ,
మొగ్గ వెలగాల మొగ్గ మొగ్గు నీడ మోరు నీడ కాదు.
మొగ్గ మొగ్గ, నీడ కాదు, నిమ్మల బాయి.
నిమ్మల బాయి బాయి కాదు.
బచ్చలి కూర,
బచ్చలి కూర బచ్చలి కూర కాదు.
కూర కాదు,
గుమ్మడి పండు గుమ్మడి పండు కాదు.
పండు కాదు, పాపాయి కాదు.
కాదు కాళ్ళు తీసి కడగా పెట్టు.
ఇంకెవరన్నా? లాష.
వేలు చుక్క
వెలగ మొగ్గ,
వెలగా మొగ్గ నిమ్మల బాయి
బాయి కాదు, బచ్చలి కూర,
బాయి కాదు బచ్చల కూర కూర కాదు గుమ్మడి పండు పండు కాదు
గుమ్మడి పండు, పండు
పండు కాదు.
పపాయి కాళ్ళు కాళ్ళు తీసి కడగా పెట్టు.
పపాయి కాదు.
కాళ్ళు
చెప్పండి మీరందరూ చెప్పండి.
కాలగజ్జ కంకాలమ్మ వేలు చుక్క వెలగా మొగ్గ మొగ్గ కాదు మోదుగు నీడ నీడ కాదు గుమ్మడి పండు పండు కాదు పపాయి కాళ్ళు కాళ్ళు తీసి కడగా పెట్టు.
ఇప్పుడు మీరు నాకు పెట్టి పక్కన పెట్టు. లాస్ట్ టైం నువ్వు వచ్చి కౌంట్ చేయి, చెప్తుంది కాలు చెప్తా. ఇలా చాలా గజ్జ కంకాలమ్మ అనుకుంటే
కాలగజ్జ వెలగా మొగ్గ
మళ్ళీ నెక్స్ట్ అక్కడ కూర్చో.
వెలగా మొగ్గ మోదుకు నీడ నీడ కాదు నిమ్మల బాయి బాయి కాదు బచ్చల కూర కూర కాదు గుమ్మడి పండు పండు కాదు పపాయి కాదు కాళ్ళు తీసి కడగా పెట్టు.
నీడ కాదు, నిమ్మల బావి, బావి కాదు, గుమ్మడి పండు. ఒకటి అక్కడి నుంచి స్టార్ట్ చేయాలి మళ్ళీ.
కలాగజ్జ కలాగజ్జ కంకాలమ్మ వేలు చిక్క వెలగా మొగ్గ బాయి కాదు బచ్చల కూర కూర కాదు గుమ్మడి పండు పండు కాదు
గుమ్మడి పండు, పాపాయి కాలు తీసేరా కాలు.
పపాయి కాదు కడగా ఒకటి. కాలగజ్జ కంకాలమ్మ వేలు చిక్క వెలగ బాయి కాదు బచ్చల కూర
మొగ్గ కాదు, మోదుగు నీరు.
మొగ్గ కాదు మోదుకు నీడ నీడ కాదు నీడ కాదు నిమ్మల బావి బావి కాదు బచ్చల కూర కూర కాదు గుమ్మడి పండు పండు కాదు పపాయి కాదు కాళ్ళు తీసి కడగా పెట్టు.
నిమ్మల బావి, బావి కాదు, గుమ్మడి పండు, పండు కాదు, కాలు తీసి కడగా పెట్టు.
కాలాగజ్జ కాలాగజ్జ కంకాలమ్మ వేలు చుక్క వెలగా మొగ బాయి కాదు
నిమ్మల బావి.
నిమ్మల బావి.
బావి కాదు.
బావి కాదు.
బచ్చలి కూర.
బచ్చలి కూర. కూర కాదు.
కూర కాదు. గుమ్మడి పండు.
గుమ్మడి పండు.
పండు కాదు.
పండు కాదు.
పపాయి.
పపాయి కాలు.
కాళ్ళు తీసి కడగా పెట్టు.
కాళ్ళు కాదు. కాళ్ళు తీసి కడగాలి.
రెండు కాళ్ళు ఒకటేనా? ఓకే, నెక్స్ట్ ఫాస్ట్గా.
కాలాగజ్జ కంకాలమ్మ వేలు చుక్క వెలగా మొగ్గ.
మొగ్గ కాదు, మోదుగు నీడ.
మొగ్గ కాదు.
మూడు నీడ నీడ కాదు.
మొగ్గ కాదు. మోదు నీడ. నీడ కాదు.
నిమ్మల బావి.
నిమ్మలి బావి. బావి కాదు. బచ్చల కూర. కూర కాదు.
గుమ్మడి పండు.
గుమ్మడి పండు. పండు కాదు. పపాయి కాళ్ళు. కాళ్ళు తీసి కడగా పెట్టు.
ఇక్కడ వన్.
కాలా గజ్జ కంకాల బాయి కాదు.
బచ్చలి కూర.
బచ్చలి కూర.
బచ్చలి కూర.
కూర కాదు.
కూర కాదు.
గుమ్మడి
నింబల బాయి.
గుమ్మడి పండు.
గుమ్మడి పండు.
పండు కాదు.
పండు కాదు.
పపాయి కాళ్ళు.
పపాయి కాదు.
కాళ్ళు తీసి కడగా పెట్టు.
కాళ్ళు తీసి కడగా పెట్టు.
నీ పేరు అవుట్. అక్కడ నుంచి దగ్గర.
వేలు చుక్క వెలగా మొగ్గ. బాయి కాదు.
మొగ్గ కాదు, మొగ్గ కాదు, మోదుగు నీడ.
మొగ్గ. మొగ్గ కాదు. మోడు నీడ. నీడ కాదు.
గుమ్మడి పండు.
గుమ్మడి పండు. పండు కాదు. కాదు.
పపాయ కాదు. పపాయ కాదు.
పపాయి కాళ్ళు.
మధ్య మధ్యలో ఇట్లా లాగితే వస్తుందిలే కానీ
కాళ్ళు తీసి కడగా. కాలాగజ్జ కంకాలమ్మ వేలు చుక్క వెలగా మొగ్గ.
లేకుంటే ఇలా ఏంటంటే అలా. ఇంకొకటి
మొగ్గ కాదు.
అయిపోయింది లాస్ట్.
నింబలబాయి. టీచర్, నేను టీచర్.
నిమ్మల బాయి.
మొగ్గ కాదు అన్నప్పుడు మొగ్గదే కావాలి. మొగ్గ కాదు, మోదుగు నీడ.
మొగ్గ
నీడ కాదు, నిమ్మల బావి.
మోదుగ నీడ. నీడ కాదు.
నిమ్మల బావి.
నిమ్మల బాయి. బాయి కాదు.
బాయి కాదు. బచ్చలి కూర.
బచ్చల కూర. కూర కాదు.
గుమ్మడి పండు. పండు.
గుమ్మడి పండు.
గుమ్మడి పండు. గుమ్మడి పండు. గుమ్మడి పండు కాదు. గుమ్మడి పండు కాదు.
గుమ్మడి పండు. పండు కాదు. పపాయి కాళ్ళు. కాళ్ళు తీసి కడగా.
ఇది ఎలాంటి?
రెండు ఇద్దరు ఒకటేరా? ఎవరి ప్లేస్ లో కూర్చోండి. ఇప్పుడు పదాలు చదువుదాం.
ఎవరు బంద్ అయ్యారు?
ఫస్ట్ హేమంత్.
బాగుంది కదా ఆట?
ఇలాంటిదే ఇలా పాడుకునే ఆటలు తెలుసా మీకు?
Yes, teacher. Yes, teacher.
వీరి వీరి గుమ్మడి పండు కూడా ఇలాంటిదే.
Yes, teacher.
వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేమిటి అనుకుంటూ పాడుకుంటూ ఆడతాం కదా.
Yes, teacher.
ఇంకా మీరు ఇంకా అన్నారు కదా దాగుడు మూతలు దండాకు, అది కూడా అంతే.
చెమ్మ చక్క
కాదు.
ఊ.
మా. లా. లా. ఖ. ఖ. జ. ఆ. ప. డా. యా.
చుక్క, మొగ్గ, నిమ్మల, బచ్చలి, గుమ్మడి, కాళ్ళు, పెట్టు.
చుక్క, మొగ్గ, నిమ్మల, బచ్చలి, గుమ్మడి, కాలు, జ, కంకాలమ్మ, చుక్క, మొగ్గ, నిమ్మల, బచ్చలి, పెట్టు.
కంకాలమ్మ, చుక్క, మొగ్గ, నిమ్మల, బచ్చలి, గుమ్మడి. చెప్పమ్మా.
కాలాగజ్జ, కంకాలమ్మ, చుక్క, చుక్క, మొగ్గ, మొగ్గ, నిమ్మల, నిమ్మల, బాయి,
నిమ్మల, బచ్చలి, బచ్చలి,
బచ్చలి, బచ్చలి, గుమ్మడి, గుమ్మడి, గుమ్మడి
గుమ్మడి, కాళ్ళు.
కాలాగజ్జ, కాలాగజ్జ, కంకాలమ్మ, కంకాలమ్మ, చుక్క, చుక్క, మొగ్గ, మొగ్గ,
లెటర్ ఐడెంటిఫికేషన్ వర్ణమాల.
నిమ్మలి, నిమ్మలి, నిమ్మల, నిమ్మల, బచ్చలి, గుమ్మడి, గుమ్మడి, గుమ్మడి,
నిమ్మల, బచ్చలి, కాళ్ళు,
కాళ్ళు, పెట్టు, పెట్టు.
నెక్స్ట్.
కాలాగజ్జ, కాలాగజ్జ, కంకాలమ్మ, కంకాలమ్మ, చిక్క, చిక్క, మొగ్గ, మొగ్గ, బచ్చల కూర, కాళ్ళు, పెట్టు, కాలమ్మ,
బచ్చలి, చదువు.
కాళ్ళు, పెట్టు, చుక్క, మొగ్గ, మొగ్గ, నిమ్మల, నిమ్మల,
బచ్చలి,
బచ్చలి, పెట్టు, కాళ్ళు, కాళ్ళు,
చదువు.
బచ్చలి, బచ్చలి, నింబలి,
నిమ్మల మొగ్గ చుక్క కంకాలమ్మ కాళాగజ్జ.
రాయాలి. మీరు ఒత్తు చేర్చి రాయాలి. సెకండ్ క్లాస్ తీసుకోమా. పక్కన ఇక్కడ చూసారు కదా,
వన్నమల.
ఈ బుక్ లోనే రాయరా, ఈ బుక్ లో, ఈ పేపర్ లోనే రాయి. ఈ పేపర్ లోనే ఇది ఇక్కడ చూసుకుంటూ రాసేసి దీనికి ఏం ఒత్తు వస్తుందో అక్కడ రాయాలి, మళ్ళీ ఇక్కడ రాయాలి. దీనికి రాసేసి దాని వస్తు పక్కన రాయాలి. ఒత్తుతో సహా రాయాలి. మేడం పిల్లలు చూసేసి ఇది 7 అని 7లో వేస్తారు, 6 అంటే 6 అని వేస్తారు మేడం. ఇది నెంబర్స్ కోసం ఇంకా 1 ఇక్కడ 11, 12, 13, 14, 15, 16, 17, 8, 23, 24, 25, 26, 27, 28, 29, 30, మళ్ళీ 31, 32, 33, 37, 48, 49, 50,
అరే ఇదేంట్రా ఇదేంట్రా ఈ ఒక్క అక్షరం చెప్పరా?
అలా 51,
నీ పేరేంద్రా? కర్ణాబాయ్.
52, 58, 69, 70, 90 వరకే మేడం.
ఈ కాయ
99 వరకు చదివారు.
99 వరకు చదువుతారు. తర్వాత కింద 10 పెడితే 100 కూడా వచ్చే.
అలప, కడప, పడవ, పడక, కడవ, అలా వీటిని అటు ఇటు జరిపేసి ఈక్వల్ మేడం, ఇది ఈక్వల్, అదే ఇది గ్రేటర్ దెన్, మరి ఇది గ్రేటర్ దెన్ అయినప్పుడు 76 ఇలా దీన్ని ఇలా చేసుకోవచ్చు.
ఓకే.
ఇవి ఒత్తులు మేడం. మబ్బు, సబ్బు, డబ్బు.
మీరే తయారు చేసుకున్నారా మేడం?
నేనే తయారు చేస్తాను. జబ్బు మాదే మేడం.
హ్యాండ్ రైటింగ్ కూడా మీదే?
రబ్బు, అబ్బు, కబ్బు, ఇలా ఒత్తుకు ఇలా ఒకటి వేరే వెరైటీగా ఉండాలని ఇలా కొమ్మ, రెమ్మ, చెమ్మ, నిమ్మ, తుమ్మ, పంట, మంట. సున్నాతో చదవలేకపోతున్నారు మేడం. సున్నాది తంట. ఇదేమో పరక, పడగ, పనస, బలక, పడవ. ఇది అక్షరం చేర్చుకొని చదవాలి మేడం. పడక, తలం, కవచం, కలశం, ఊయల, తబల, సబల, అబల. వచ్చా?
పడక, పడవ, కలప, కడవ, కలం.
Small B, small B Rai. Very good.
14 teacher.
D Rai.
14, 14 కాదు,
D D D small D. ఇది ఇదేంటి?
12 teacher.
12.
8 4 5 6 6 7 8 8 9 10 teacher.
చదువు నాన్న.
106 teacher.
100, 100 ప్లేస్లో 1 ఉంది. వన్స్ ప్లేస్లో
6.
6, టెన్స్ ప్లేస్లో
0 teacher.
I am eating, I am eating, I am eating just now. Stomach aching, stomach aching, stomach aching just now. Call the doctor, call the doctor, call the doctor just now. Operation, operation, operation just now. I am alright, I am alright, I am alright just now. Bye bye doctor, bye bye doctor, bye bye doctor just now. Eyes అంటే కళ్ళు, నోస్ అంటే ముక్కు, ఇంగ్లీష్ భాష ఎంతో తమాషా. హెడ్ అంటే తల, నెక్ అంటే మెడ. హెడ్ అంటే తల, నెక్ అంటే మెడ. ఇంగ్లీషు భాష ఎంతో తమాషా. చేతులు, లెగ్స్ అంటే కాళ్ళు, హ్యాండ్స్ అంటే చేతులు, లెగ్స్ అంటే కాళ్ళు. ఇంగ్లీషు భాష ఎంతో తమాషా. ఇంగ్లీషు భాష ఎంతో తమాషా. 333, 5,000, 400, 201, 1, 2, 3021.
ఇప్పుడు చెప్ప. 2001, 1000. ఎక్కడ నెంబర్ ఉందో దాన్ని తీసుకొచ్చి ఇలా చూపించాలన్నమాట. 6 ఉన్నాయి కదా, కౌంట్ చేసి 6.
6 కూడా సరి చేయాలి. 1.
1 రారా
3, 4,
4 ఒక దాంట్లో
6, 7, 8, 9.
ఇవి వేయడం మేడం. ఇవి పూసలు 5 5 విడి పుల్లలు పెట్టుకుంటాం మేడం. పెట్టుకున్న తర్వాత దీంట్లో 7 తీసేయాలి. 7 5లోంచి 7 పోదు కాబట్టి ఇక్కడ నుంచి బారో తీసుకుంటాం మేడం. టెన్స్ తీసుకుంటాం. విడి పుల్లలు తీసుకోవడం అవుతుంది కాబట్టి టెన్స్ తీసుకుంటాము. అప్పుడు టోటల్ 15 అవుతాయి.
15 అవుతుంది.
15లోంచి విడి పుల్లలు తీసి 7 తీసేయాలి మేడం. 5 6, 7. 7 తీసేస్తే ఇక్కడ ఎన్ని ఉన్నాయో కౌంట్ చేస్తారు మేడం. 1, 2, 3, 4, 5, 6, 7, 8. ఇక్కడ 8 వేస్తారు. మళ్ళీ దీంట్లోంచి ఒక కర్ర ఒక కట్ట తీసేసాం కాబట్టి 2 ఏ ఉంటాయి మేడం. 2లోంచి ఇప్పుడు 1 తీసేయాలి కాబట్టి 1 తీసేస్తే 1 మిగులుతుంది. ఇక్కడ 1 వేస్తారు, 18 వచ్చిందని చెప్తాం మేడం.
THAT that. మళ్ళీ రిమైన్ టీ తీసేస్తే హ్యాట్, మళ్ళీ హెచ్ రిమైన్ చేస్తే at. Small, mall, all, table,
Colour.
stone, cheat, care,
ఇక్కడ ఉండండి, బ్లూ ఉండండి. Care, link, price, hair,
hair.
pink.
Colours.
Name వస్తుంది, బటర్ఫ్లైలో కలర్ వస్తుంది madam. White, black, yellow,
Yellow, violet,
violet, orange,
orange.
green.
2 3 6.
2 3 6,
చెప్పురా అఖిల.
2 4 8, 2 6 12.
2 E E కు
1 2 వాళ్ళకి పెట్టాలి అన్ని.
బిహైండ్ వెనక్కి పెట్టారు. Between, in front of, under, under అని కింద పెట్టారు.